క్రైస్తవ మతస్థులు యేసుక్రీస్తును గుర్తు చేసుకుంటూ గుడ్ ఫ్రైడేను జరుపుకుంటారు. క్రైస్తవ విశ్వాసులకు ఇది చాలా భావోద్వేగభరితమైన రోజు. ఈ రోజున యేసుక్రీస్తును సిలువ వేయడాన్ని గుర్తు చేసుకుంటారు, దేవుడిని ప్రార్థిస్తారు. సిలువ వేసిన తర్వాత యేసుక్రీస్తు శుక్రవారం నాడు మరణించాడని చెప్తారు. ఆయన జ్ఞాపకార్థమే గుడ్ ఫ్రైడేను జరుపుకుంటారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మరణించిన తర్వాత యేసుక్రీస్తును సిలువ నుండి దించినప్పుడు ఆయన శరీరాన్ని ఏ గుడ్డలో చుట్టారో ఆ శ్రౌడ్, అదే కఫన్, ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏ స్థితిలో ఉంది? ఇందుకు సంబంధించి ఎలాంటి కథనాలు ప్రచారంలో ఉన్నాయి తెలుసుకుందాం. శిలువ నుండి దించిన తర్వాత యేసుక్రీస్తు శరీరాన్ని చుట్టడానికి ఉపయోగించిన గుడ్డ దాదాపు పద్నాలుగు అడుగుల పొడవు, మూడున్నర అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ కఫన్పై ఒక మనిషి అస్పష్టమైన చిత్రం కూడా ఉంది. దీన్ని శతాబ్దాలుగా క్రైస్తవులు యేసు ఖనన వస్త్రంగా పూజిస్తున్నారు. యేసు శరీరాన్ని చుట్టడానికి నారవస్త్రాన్ని ఉపయోగించారని, ఈ వస్త్రం రోమన్ సామ్రాజ్య హింసకు గురైన యేసు రక్తం మరకలతో ఉందని చెప్తారు. యేసుక్రీస్తు మరణానికి సంబంధించిన ఈ పవిత్ర శ్రౌడు ఇటలీలోని ట్యూరిన్ నగరంలో ఉంది. అందుకే దీనిని ట్యూరిన్ కఫన్ అని అంటారు. ఈ శ్రౌడు గత నాలుగు శతాబ్దాలుగా ఇటలీలోని ట్యూరిన్ నగరంలోని సెయింట్ జాన్ the Baptist క్యాథడ్రల్లో ఉంచారు. ఈ కఫన్ లభించినప్పటి నుండి దాని ప్రామాణికత గురించి అనేక ప్రశ్నలు తలెత్తాయి. దీనిపై అనేక శాస్త్రీయ పరిశోధనలు కూడా జరిగాయి. అయితే ఇరవయవ శతాబ్దం చివరిలో శాస్త్రవేత్తలు ఈ పవిత్ర కఫన్ దారాలపై ఉన్న పుప్పొడి జెరూసలేంలో కనిపించే పుప్పొడితో సరిపోలింది. ఈ శ్రౌడ్ యేసుదే అయి ఉండవచ్చు అనేందుకు ఇదే ఇప్పటివరకు లభించినటువంటి బలమైన సాక్ష్యం.